పెళ్లి మండపంలో హిమ కళ్యాణ్ పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ చాలా సంతోషంగా హిమ మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. అదే టైంకి కృష్ణప్రియ, రాధ హర్షను తీసుకొని పెళ్లి మండపానికి వస్తారు. కళ్యాణ్ హిమ మెడలో తాళి కట్టే టైంకి ఈ పెళ్లి ఆపండి అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తుంది. కృష్ణప్రియను చూసిన రాణెమ్మ, విష్ణుప్రియ, సాగర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా రాధ కోపంగా కళ్యాణ మండపం దగ్గరకు వెళ్ళి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు మాకెవరికి చెప్పకుండా హిమ పెళ్లి జరిపిస్తున్నారు అని చెప్పేసి తారను నిలదీస్తూ ఉంటాడు. మీ అందరికీ చెప్తే హిమ పెళ్ళి జరగనివ్వరు అని చెప్పేసి అత్తయ్య ఈ కుట్ర పన్నారు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. కృష్ణ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి తార అంటుంది. ఇది సీక్రెట్గా జరుగుతున్న పెళ్ళేం కాదు రాధా, హిమకు ఇష్టమైతేనే చేస్తున్నాను. నీకు కాల్ ట్రై చేశాను, నీ ఫోను కలవలేదు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. మనం సెమినార్కి వెళ్ళటం, మామయ్య గారు ట్రీట్మెంట్ కోసం కేరళ వెళ్ళటం ఇవన్నీ కూడా అత్తయ్య గారికి కలిసొచ్చాయండి. అత్తయ్య గారు చేసే అరాచకాలకు అడ్డు లేకుండా ఉండాలని చెప్పేసి కరెక్ట్ టైం చూసి మరి హిమను తోలుబొమ్మ ఆట ఆడిచ్చినట్టు ఆడిద్దామనుకున్నారు. హిమకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, కృష్ణ నీకు తెలియకుండా నోటికి వచ్చింది మాట్లాడకు, ఇది పూర్తిగా హిమ అంగీకారంతోనే చేస్తున్నాను అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. హిమ, నిజంగా నీకు ఇష్టమయ్యే ఈ పెళ్లి చేసుకుంటున్నావా అని చెప్పేసి రాధ అడుగుతూ ఉంటాడు. హిమ ఏమీ మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా తార టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేం కాదు రాధా, అబ్బాయి వాళ్ళు అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోవాలన్నారు, అందుకే సడన్గా ఈ పెళ్లి జరిపించాల్సి వస్తుంది అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇక రాధ కోపంగా తార వైపు చూస్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పేసి కృష్ణప్రియ అనగానే ఎందుకు జరగదు అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మీరు దాచిపెట్టిన అబద్ధాలు నిజాలు అన్నీ కూడా బయటికి వస్తున్నాయి, మీ బండారం బయటపడుతుంది అని చెప్పేసి కృష్ణప్రియ అనటంతో తార ఒక్కసారి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. హిమ, నేను ఎన్నోసార్లు చెప్పాను సాగర్ అన్నయ్యకు నీకు పుట్టిన బిడ్డే హర్ష అని. నేను ఎంత చెప్పినా కూడా నువ్వు ఈ తారగారి మాయలో పడి నీ కన్న బిడ్డనే గుర్తించలేకపోయావు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. మీ అమ్మే కావాలని నీ బిడ్డను నీకు దూరం చేసింది అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే ఎవరైనా కన్నబిడ్డ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడే మీ ముందు మీరు చేసిన కుట్రను బయట పెట్టమంటారా తారగారు అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. తారకి ఏమీ అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ క్లాప్స్ కొట్టు మరి డాక్టర్ని పిలుస్తుంది. డాక్టర్ ఇక మీరు రావచ్చు అని చెప్పేసి కృష్ణప్రియ అనగానే డాక్టర్ అలా నడిచి వస్తూ ఉంటే తారకు చెమటలు పడుతూ ఉంటాయి. ఏంటి తారాగారు ఇంత చల్లటి వాతావరణంలో కూడా మీకు చెమటలు పడుతున్నాయి, మీ గుట్టు రట్టవుతుందనా, మీ బండారం బయటపడుతుందనా అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది.
ఇక డాక్టర్ని చూసిన తార, శిఖర జరిగిన విషయం అంతా కూడా గుర్తు తెచ్చుకుంటారు. ఇక టెన్షన్ పడుతూ ఉంటారు. డాక్టర్ గారు మీరు ఇక నిజం చెప్పొచ్చు అని చెప్పేసి కృష్ణప్రియ అనగానే, అవునమ్మా హిమ, నీ బిడ్డ చనిపోలేదు. నీ బిడ్డను నీ నుంచి దూరం చేయాలని చెప్పేసి మీ అమ్మే నన్ను రిక్వెస్ట్ చేశారు. దానికి నేను ఒప్పుకోకపోవడం వల్ల మీ అమ్మే తానంతట తాను స్వయంగా చంద్రవ్వకు నీ బిడ్డనిచ్చేశారు అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక ఆ రోజు జరిగిన విషయాన్ని హిమ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. పొత్తి కడుపులో హిమకి గాయమవటం వల్ల హిమ బిడ్డ పురిట్లోనే చనిపోయాడు అని డాక్టర్ చెప్పిన విషయాన్ని హిమ గుర్తు తెచ్చుకుంటుంది. ఎందుకు కృష్ణ నా కూతుర్ని నా నుంచి దూరం చేయాలనేనా ఈ డాక్టర్ని తీసుకొచ్చి అబద్ధాలు చెప్పిస్తున్నావు అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. హిమను తోలుబొమ్మలాగా ఆడుకుంటూ హిమ జీవితాన్ని నాశనం చేయాలని చూసిన మీకు అసలు కనికరమే లేదు. ఎవరైనా కూతురు జీవితాన్ని సంతోషంగా ఉండాలని చూసుకుంటారు, మీరేం తల్లి అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. హిమ నా బిడ్డ, నా బిడ్డ జీవితాన్ని నేను నాశనం చేస్తానా అని చెప్పేసి తార అంటూ ఉంటే, కంటేనే తల్లి అవ్వదు, ప్రేమను మమకారాన్ని ఆప్యాయతను పంచి ఇచ్చేదే తల్లి. కానీ మీరు హిమ విషయంలో ఏ ఒక్కటి చేయలేదు. హిమ జీవితాన్ని ఎప్పుడు కూడా శాసిస్తూ వచ్చారు. చివరికి మీ కూతురికి పుట్టిన బిడ్డను కూడా చంపేయాలని చూశారు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. స్వీటీ, ఈ కృష్ణ చెప్తుందంతా కూడా అబద్ధం, మన ఇద్దరిని వేరు చేయడం కోసమే ఇలా చెప్తుంది అని చెప్పేసి తార చెప్తూ ఉంటే, అవునా, అయితే డాక్టర్ గారిని ఎందుకు చంపాలని చూశారు? ఎక్కడ హిమకు నిజం తెలిసిపోతుందో అనే కదా డాక్టర్ని చంపాలని చూశారు. నేను టైంకి డాక్టర్ ఇంటికి వెళ్ళబట్టి డాక్టర్ని సేవ్ చేయగలిగాను, లేకపోతే మీ కుట్రలో ఇది కూడా ఒక భాగం అయ్యేది అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే తార షాక్ అవుతుంది. అవును హిమ, నీ బిడ్డను మీ అమ్మే కావాలని నీ నుంచి దూరం చేసింది అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు మీరు వచ్చిన పని పూర్తయింది, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పగానే సరే అండి అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పటికైనా అర్థమైందా హిమ, మీ అమ్మ నీ జీవితంతో ఎంతలా ఆడుకుందో? సాగర్ అన్నయ్యను నిన్ను దూరం చెయ్యాలని ఇంత కుట్ర పన్నింది అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, అమ్మా హిమ, కృష్ణ మాటలను నమ్మకు, అయినా నీ బిడ్డను నేను నీకు దూరం చేస్తే నాకేమొస్తుంది చెప్పు అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇంతలా చెప్పిన తర్వాత కూడా మీరు అలా బుక్కాయిస్తే ఎలా అత్తయ్య? మీరు చేసిన తప్పులన్నిటికీ ఆధారాలు కూడా ఉన్నాయి, మీరు ఇక ఇప్పుడు ఏమీ చేయలేవరు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, హిమ వీళ్ళ మాటలు నమ్మకు, వీళ్ళు మళ్ళీ నీ జీవితాన్ని నాశనం చేయడం కోసమే ఇలా మాటలు చెప్తున్నారు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇక శిఖర కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది.
రాధ కోపంగా తార వైపు చూస్తూ ఉంటాడు. ఇక హిమ ఏమీ మాట్లాడకుండా చాలా కోపంగా తార వైపు చూస్తూ ఉంటుంది. కృష్ణప్రియ చెప్పేది నిజమా లేకపోతే మమ్మ చెప్పేది నిజమా అని చెప్పేసి హిమ డైనమాలో ఉండిపోతుంది. హిమ, నీ పెళ్ళి ఆపి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు హిమ. వాళ్ళు చెప్పే మాటలు నమ్మకమ్మా, నేను చెప్పేది నమ్ము అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇంకా ఎన్ని కుట్రలు చేస్తారు, ఎన్ని కుతంత్రాలు చేస్తారు అత్తయ్య? మీరు చెప్పింది అబద్ధమని డాక్టర్ చెప్పారు, అయినా కూడా మీరు నమ్మరా? హర్షనే సాగర్ హిమల బిడ్డ అని చెప్పేసి డాక్టర్ కూడా తేల్చి చెప్పేశారు. మీరే వాళ్ళిద్దరిని విడదీయటం కోసం బిడ్డను హిమ నుంచి దూరం చేశారని డాక్టర్ చెప్తున్నారు, అయినా కూడా ఇంకా బుకాయించాలని చూస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శిఖర మేడం మేడం అని చెప్పేసి మెల్లగా తారను పిలుస్తూ ఉంటుంది. తారకు ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కళ్యాణ మండపంలోకి ఒక అమ్మాయి వస్తుంది. బాబు హర్ష, నాన్న హర్ష, నిన్ను చూడక ఎన్ని రోజులైందిరా అని చెప్పేసి విష్ణుప్రియ దగ్గర ఉన్న హర్షను తీసుకొని ముద్దులాడుతూ ఉంటుంది. ఇక తారకు శిఖర వేసిన ప్లాన్ అర్థమవుతుంది. ఎవరమ్మాయి నువ్వు, హర్షను అంతలా ముద్దులాడుతున్నావు కన్న తల్లిలాగా అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. కన్న తల్లిలా ఏంటి మేడం, నేనే హర్షకు కన్న తల్లిని అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పటంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటే, అవునండి హర్ష నా కన్న కొడుకు, ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల హర్ష నాకు దూరం అయ్యాడు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ ఏం చేయాలో అర్థం కాక తార వైపు చూస్తూ ఉంటుంది. తార నా ప్లాన్ ఎలా ఉంది అని చెప్పేసి కృష్ణ వైపు కళ్ళతోనే సైగ చేస్తూ చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆ అమ్మాయి బండారం కృష్ణప్రియ రాధ బయట పెట్టబోతున్నారా లేకపోతే తార ప్లానే వర్కౌట్ అవుతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.